Hi friends, welcome to Riya Anvi collections. నేను ఈరోజు మేక కాళ్ళ కూర నా స్టైల్లో ఎలా వండానో చెప్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టుకోవాలి. అందులో మనకు తగినంత నూనె పోసుకోవాలి. అంటే నాన్ వెజ్ కదా, ఎక్కువనే పోసుకుంటే బాగుంటుందండి. నూనె పోసుకొని అందులో గరం మసాలా వేసుకోవాలి. విడిగా దొరుకుతుంది కదా గరం మసాలా, అది కొద్దిగా అయితే వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీలో ఏ కర్రీలో వేసినా గరం మసాలా చాలా బాగుంటుంది. కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా గరం మసాలా వేసుకొని అలాగే కొద్దిగా ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ వరకు అయితే ఉల్లిగడ్డను మంచిగా ఉడకనివ్వాలి నూనెలోనే. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించినాక మూత ఇలా కొద్దిసేపు ఉడికాక మూత తీసి ఒకసారి కలుపుకొని అందులో ఆ ముక్కలను అయితే వేసుకోవాలండి. ఆ ముక్కలని మార్నింగ్ కట్ చేసి వేడి నీళ్ళల్లో నానబెడితే చాలా తొందరగా ఉడుకుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అలా చేస్తే. ఒకసారి కలుపుకొని ఉప్పు, పసుపు రెండు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది కూడా ఒక టూ మినిట్స్ కలుపుకొని కొద్దిగా టమాటా, కారం వేసుకొని కలుపుకోవాలి. ఇది మొత్తం ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఉడికాక కొన్ని వాటర్ పోసుకోవాలండి. దీనికి వాటర్ కొద్దిగా ఎక్కువనే కావాలండి, ఎందుకంటే బా సూప్ లాగా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసాను. అలాగే కుక్కర్ మూతను పెట్టే కుక్కర్ మూత పెట్టేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పెట్టాలండి. వేడి మీద అయితే కుక్కర్ మూత రాదు. ఇలా టిష్యూ పేపర్ ఎందుకు పెట్టానంటే ఒకవేళ చిల్లినా సరే ఆ టిష్యూ పేపర్ పైనే పడుతుంది, తోమడానికి ఈజీ అవుతుంది అనేసి నేను ఇలా అయితే పెట్టానండి. ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి కర్రీని. ఉడికించాక కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే గరం మసాలా దంచి వేసుకోవాలండి. అప్పటికప్పుడే వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.